ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కాగ్ లేటెస్ట్ గా ఒక రిపోర్ట్ పంపించింది. ఆ రిపోర్ట్ ని ప్రజాశక్తి పత్రిక ప్రచురించింది. ఎంత ఆందోళనకరంగా ఉందంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మొత్తం ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతోంది, చాలా చాలా తీవ్రమైనటువంటి సమస్యలతో ఉంది. చూడొచ్చు, డిసెంబర్ వరకు నూట ఎనభై ఐదు శాతం ఆదాయం లోటండి. అంచనా వేసినటువంటి ఆదాయాల కన్నా నూట ఎనభై ఐదు శాతం లోటు. ఎంత తీవ్రమైనటువంటి స్థాయిలో చూడండి. మూడు త్రైమాసిక లెక్కలు, ఇంకొక త్రైమాసిక లెక్కలు మాత్రమే రావాల్సి ఉంది. మూడు త్రైమాసికాల్లోనే అధికారికంగా అంచనా వేసినటువంటి ఆదాయంలో నూట ఎనభై ఐదు శాతం లోటు అంటే చూడండి, మొత్తం ఆదాయం లెక్కలు రెండు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలుగా అంచనా వేశారు. కానీ ఇప్పటి వరకు వచ్చింది ఒక లక్ష ఎనభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు మాత్రమే. చూడండి, రెండు లక్షల అరవై తొమ్మిది వేలకి కోట్ల రూపాయలకు అంచనా వేస్తే ఒక లక్ష ఎనభై ఆరు వేలు మాత్రమే వచ్చింది. ఆల్రెడీ తొమ్మిది నెలలు గడిచిపోయింది. పన్నుల ద్వారా రావాల్సినటువంటి ఆదాయం ఒక లక్ష అరవై వేల కోట్లు అనుకుంటే తొంభై ఎనిమిది వేల కోట్లు మాత్రమే వచ్చింది. కేంద్ర గ్రాంట్లు మొన్ననే అమిత్ షా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్కి మూడు లక్షల కోట్ల రూపాయలు ఆరు నెలల్లో ఇచ్చాము అని చెప్పారు ఆయన. అసలు ఎక్కడిచ్చారు, దేనికి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? ఈ విషయాన్ని కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ఆర్థిక మంత్రి కానీ ఎవరైనా ప్రశ్నిస్తే ఒట్టు, ఎవరైనా ప్రశ్నిస్తే ఒట్టు. మూడు లక్షల కోట్లు ఆరు నెలల్లో ఎట్లా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎక్కడిచ్చారు, ఇచ్చిన నిధులు ఎప్పుడు వచ్చాయి, ఎవరికి ఇచ్చారు, కనీసం ప్రశ్నించాలి కదా. ఆయన వచ్చి ఒక మాట చెప్పి పోయారు. ఇక్కడ బీజేపీ వాళ్ళందరూ మూడు లక్షల కోట్లు రాష్ట్రానికి ఇచ్చాం, మూడు లక్షల కోట్లు రాష్ట్రానికి ఇచ్చాం అని చెప్పుకుంటారు. మరి ఇచ్చి ఉంటే ఎక్కడిచ్చారు? చూడండి, ఇక్కడ కేంద్రం నుంచి వచ్చినటువంటి గ్రాంట్లు ముప్పై వేల కోట్ల రూపాయలు వస్తాయని అంచనా వేస్తే కేవలం పదకొండు వేల నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలు వచ్చినాయండి. అంచనా ఏమో ముప్పై వేల కోట్లు, వచ్చిందేమో పదకొండు వేల నాలుగు వందల ఇరవై కోట్లు. అంటే మిగిలినటువంటి ఏమైంది? పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు పైబడినటువంటి నిధులు కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో రావాల్సి ఉంటే మూడు త్రైమా త్రైమాసికాల్లో కలిపి పదకొండు వేల కోట్లు మాత్రమే ఇచ్చారు. కానీ చెప్పింది ఎంత? మూడు లక్షల కోట్ల రూపాయలు ఆరు నెలల్లో ఇచ్చాము. కానీ ఇచ్చింది ఎంత? పదకొండు వేల కోట్లు. అసలు అమిత్ షా మాటలకి అసలు వాస్తవానికి ఎక్కడైనా పోలిక పొంతన ఉందా? ఆయన చెప్పిందేమో మూడు లక్షల కోట్లు ఇచ్చామని, వచ్చిందేమో పదకొండు వేల నాలుగు వందల ఇరవై కోట్లు. కాగ్ రిపోర్ట్ చెప్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ సంబంధించినటువంటి రిపోర్ట్. తొమ్మిది నెలల్లో ఇచ్చింది పదకొండు వేల నాలుగు వందల ఇరవై కోట్లు అయితే అమిత్ షా వచ్చి మూడు లక్షల కోట్లు ఇచ్చామని చెప్తే ఒక్క మాట ఎక్కడిచ్చారయ్యా, ఎప్పుడు ఇచ్చారయ్యా, దేనికి ఇచ్చారయ్యా అని అడగడానికి కూడా ఈ ప్రభుత్వంలో ఎవరికి కనీసం నోరు మెదపడానికి కూడా ధైర్యం లేదంటే, కనీసం ప్రశ్నించడానికి కూడా సిద్ధం కాలేదంటే మరి ప్రశ్నించే పార్టీ janasena ఏమైంది? ప్రశ్నించడానికి ఇక్కడ ఎందుకు నామోషి, ప్రశ్నించడానికి ఎందుకు వణుకు?
కనీసం ప్రశ్నించాలి కదా. పన్నుల్లో వాటా ముప్పై ఐదు వేల కోట్లు వస్తుంది అనుకుంటే ఇరవై నాలుగు వేల కోట్లే వచ్చింది. అప్పులు అరవై ఎనిమిది వేల కోట్లు చేయాల్సి ఉంటే డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అప్పులు అన్ని తగ్గినాయి, అప్పులు మాత్రం పెరిగినాయి. అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ ఏడాది అప్పులు చేయాలని అధికారికంగా లెక్కలేశారు బడ్జెట్లో. కానీ చేసినటువంటి అప్పులు ఎంత అంటే డెబ్బై మూడు వేల కోట్లు. అంటే చంద్రబాబు వచ్చిన తర్వాత ఆదాయం తగ్గింది, రావాల్సినటువంటి కేంద్రం నుంచి పన్నుల్లో వాటా తగ్గింది, కేంద్ర గ్రాంట్లు తగ్గాయి, కానీ అప్పులు మాత్రం భారీగా పెరిగాయి. అప్పుల భారం రాష్ట్రానికి తలకు మించినటువంటిగా మారిపోతుంది. చూడండి, ఇంకా ఖర్చు కూడా అందుకే తగ్గిపోయింది. ప్రభుత్వం ఖర్చు రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు అంచనా వేస్తే ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్లు మాత్రమే ఖర్చు చేయగలిగారు. ఎందుకంటే ఆదాయం లేదు, కేంద్రం నుంచి గ్రాంట్లు లేవు, ఏవి లేవు, కేవలం అప్పులు తప్ప ఇంకేం పెరగట్లేదు. అప్పులు పెరగడంతో రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన ఖర్చులు కూడా తగ్గిపోయాయి. మొత్తం పెట్టుబడి వ్యయం కాడ ముప్పై రెండు వేల కోట్లు అంచనా వేస్తే ఎనిమిది వేల కోట్లు మాత్రమే పెట్టుబడి పెట్టారు. అంటే నాలుగో వంతుకు మాత్రమే పెట్టుబడి వ్యయం పరిమితం అయిపోయింది. అంటే రాష్ట్రం అభివృద్ధి అయిపోతుంది, పరిశ్రమలు వచ్చేస్తున్నాయి, అది జరిగిపోతుంది, ఇది జరిగిపోతుంది అంతా ఒట్టి ప్రచారమే. రోడ్లన్నీ అద్దంలో మెరిసిపోతాయి, లేదంటే మరోటి మారిపోద్ది, ఇది అట్లా అయిపోద్ది, ఇది ఇట్లా అయిపోద్ది అన్నదంతా ఒట్టి బూటకమే. లెక్కలు అధికారికంగా కాగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో చాలా తేట తెల్లంగా చెప్తున్నాయి, చాలా క్లియర్గా. రెవెన్యూ వ్యయం కూడా రెండు లక్షల ముప్పై ఐదు వేలు అంచనా వేస్తే ఒక లక్ష డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే చేయగలిగారు. రెవెన్యూ వ్యయం కూడా తగ్గిపోయింది. చూడండి ఎంత దాకా పెట్టుబడి వ్యయం తగ్గిపోయే, రెవెన్యూ వ్యయం తగ్గిపోయే, కేంద్ర గ్రాంట్లు తగ్గిపోయే, పన్నుల్లో వాటా తగ్గిపోయే, సొంత ఆదాయం తగ్గిపోయే, కేవలం అప్పులు మాత్రమే పెరిగాయి. ఐదు వేల కోట్లు, అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేయాలని అంచనా వేస్తే డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారండి చంద్రబాబు. ఈ కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెరిగింది ఏదైనా ఉంటే అది అప్పులు మాత్రమే. ఏ రకంగానూ ఆస్తులు ఇప్పటి వరకు అంచనాలకు తగ్గట్టుగా లేవు. అప్పుల్లో మాత్రం ఏటాటా పెరుగుదల చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కాగు చెప్తున్నటువంటి లెక్క. కేంద్రం నిధులకు కూడా గండి కొట్టేసి రావాల్సినటువంటి అంచనాలకు కూడా ముప్పై వేల కోట్లు అంచనా వేస్తే పదకొండు వేల నాలుగు వందల ఇరవై కోట్లు మాత్రమే రాష్ట్రానికి వచ్చాయి. అంటే ఇప్పటికీ దాదాపు పంతొమ్మిది వేల కోట్లు తక్కువగా వచ్చాయి. కేంద్రంలో భాగస్వామి, కేంద్ర ప్రభుత్వానికి మేమే మద్దతు, కేంద్రాన్ని మేమే నిలబెడుతున్నాం. చంద్రబాబు లేకపోతే కేంద్రమే లేదు, janasena లేకపోతే అసలు చంద్రబాబు, అమిత్ షా కూడా, మో మోదీ కూడా అధికారంలోకి వచ్చేటట్టు వాళ్ళు కాదు అని రోజు ప్రచారం. కానీ వాస్తవేమో చెప్పినటువంటి లెక్కలకి పూర్తి భిన్నంగా, పూర్తి వ్యవహారం ఎంత వ్యతిరేకంగా సాగుతుంది. మరి ఎక్కడికి ఇది ఆంధ్రప్రదేశ్, ఎటు మళ్ళుతుంది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి? చాలా కీలకమైనటువంటి అవకాశం.